రాయలసీమ అంటే ఎందుకు పారిపోతారు అందరూ ఎందుకు గొడవలు జరగాలి ఇక్కడ రాయలసీమ తాలూకు విశిష్టత ఎంతమందికి తెలుసు రాయలసీమ అనగానే కూర్చొని వాళ్ళు కూర్చోబెట్టి గొడవలు ఉన్నావు ఇదని ఇవి కాదు రాయలసీమ చదువుల నేలు ఇది కోస్తా జిల్లాల కంటే ఎక్కువ గ్రంథాలయాలు ఉన్న నేల ఇది రాయలసీమ అలాంటి గొప్ప నేల ఇది అలాంటి గొప్ప నేలకి అభివృద్ధి లేక ఎక్కడో గల్ఫ్ కంట్రీలకు వెళ్ళిపోతాయి ఇవన్నీ ఎందుకు జరగాలి అనేది నాకు ఎప్పుడు తాపత్రయం ఉండేది ముఖ్యంగా రాయలసీమ యువత మీకు ఎంత తగింపు ఉందంటే నేను ఒకటే చెప్తా కర్నూలుకి సుగాలి ప్రీతి సమస్య వచ్చినప్పుడు నేను కర్నూలుకి వస్తే లక్షన్నర మంది యువత వచ్చారు నేను ఆశ్చర్యపోయేవాడిని అలాగే మన రైల్వే కోడులు నాకు విజయం ఎప్పుడు తెలిసిందంటే నేను మనకి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మేము ఇక్కడికి వచ్చినప్పుడు ఆ ప్రవాహం జనప్రవాహం చూసి జన సునామీ చూసి మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నామని ఒక నాకు బలమైన భావన కలిగింది అది ఎందుకంటే మీలో అంత శక్తి ఉంది అంటే అంత పోరాట పటి ఉంది నేను మీకు చేయగలిగేది ఏంటంటే మీరు నా కోసం రోడ్ల మీదకి వచ్చారు నా ప్రభుత్వం కోసం నేను అండగా నిలబడ్డారు మేము చేయగలిగేది మీకోసం నిరంతరం పని చేయటమే మేము పారిపోట్ల బాధ్యతల నుంచి అద్భుతాలు చేయడానికి చేతిలో మంత్రదండం లేదు కానీ గుండెల నిండా కమిట్మెంట్ ఉంది పని చేస్తాం నేను చాలాసార్లు చాలా సభల్లో చెప్పాను శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి అనుభవం ఎందుకు రాష్ట్రానికి అవసరమని చూస్తే ఇన్ని అప్పుల్లో ఉండి ఏ ఇన్నిసార్లు రివ్యూ చేసినా డబ్బులు లేవు ఏ అకౌంట్స్లో కూడా కానీ ఆయన అనుభవం వల్ల ఫినాన్స్ మేనేజ్మెంట్ చాలా బాగా తెలుసు కాబట్టి ఇన్ని లక్షల మందికి మొదటి తారీఖునే ఆయన పెన్షన్లు ఇవ్వగలిగారు అది ఆయన అనుభవం నాకు ప్రజాదరణ ఉండొచ్చేమో కానీ పరిపాలన అనుభవం లేదు నేను నాకంటే బాగా ఆలోచించగలిగే వాళ్ళని నాకంటే రాష్ట్రం కోసం పనిచేసే వాళ్ళ వెంట నడవడానికి వాళ్ళ వెనక నడవడానికి వాళ్ళ పక్కన నడవడానికి నేర్చుకోవడానికి నేనే సంకోచించే వ్యక్తిని కాదు అలాంటి అనుభవ దగ్గర అలాంటి పరిపాలన దక్షత ఉన్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి దగ్గర నేర్చుకోవడానికి నేను ఎప్పుడు సంసిద్ధతగానే ఉంటాను తప్ప నేను దాన్ని ఏ మాత్రం తక్కువ అనుకో ఇది ఎందుకు మీకు దృష్టికి తీసుకొస్తున్నానంటే ఇన్ని కోట్ల మంది ప్రజలకి ఒక నాయకులు చాలా చాలామంది నాయకుల సమూహం కావాలి అది గ్రామాల నుంచి రాష్ట్రాల దాకా నాయకుల సమూహం కావాలి అలాంటి నాయకుల సమూహం కోసం నేను తాపత్రయం నేను మీకు ఒకటే విన్నవించుకుంటా ఉన్నా రాయలసీ ఇది రోజున రైల్వే కోడర్ కోసం ఒక్కటే పెట్టింది కాదు ఒక మైసూరావారిపల్లి కోసం పెట్టింది కాదు ప్రత్యేకించి రాయలసీమ జిల్లా మన రాయలసీమ వాసులందరికీ నేను మాటిస్తున్నా మీకోసం ఒక కూలీలాగా పనిచేయడానికి నేను సంసిద్ధంగా ఉన్నాను మీకు కష్టం వస్తే నేను ఆ రోజున అన్నమే పింఛం తెగిపోతే ఆ రోజు నేను ఎంత బాధపడ్డానో తెలిసి తెలిసి డ్యామ్ తెగు తెగుతుందని తెలిసి కూడా ఇసుక కోసం అంతమంది పశు అన్ని పశువులు అంతమంది అంత ఆస్తి ఆస్తి నష్టం అన్ని ప్రాణాలు పోయారు జస్ట్ ఇసక కోసం వదిలి తెలిసి కూడా ఇసుక తవ్వుకోవడం కోసం డ్యాము నిండిపోతుంది తెగుతుంది కట్ట తెగుతుందని కూడా వదిలేశారు నాకు బాధ్యత ఇది నాకు నిజంగా ఆ రోజును ఎంతమంది యువత వచ్చి బాధపడతా ఉంటే నాకు అనిపించింది నిస్సహాయత అనిపించింది నాకు అరే నా చేతిలో కనుక అధికారం ఉంటే ఏదన్నా చేసేవాడినే చేసేవాడినే నేనైతే ఒక పార్టీ నాయకుడిగా మాట్లాడగలను వేదన పడగలను పోరాటం చేయగలను కానీ చేతిలో శక్తి లేదే అని నిజంగా ఆ రోజు నేను భగవంతుని ప్రార్థిస్తే ఆ ప్రార్థనే మీ వల్ల ఈరోజు నేను డిప్యూటీ సీఎంగా మీ ముందు నుంచున్నాను ఈరోజు ఏదో నాకు అలంకారం కాదు ఇది బాధ్యత ఇది నేను ఎప్పుడు నిరంతరం పనిచేయడానికే సంసిద్ధంగా ఉన్నాను మీకోసం అహెర్నిసలు పనిచేస్తాం గ్రామ సభ చాలా కీలకం ఇందాక సంయుక్త గారు మాట్లాడుతుంటే గ్రామానికి ఎంత ఖర్చు అయింది ఎంత డబ్బు వచ్చింది ఏ ఏ హెడ్స్ మీద ఖర్చు పెట్టామని ఎలా చెప్పారు అన్ని ఇది మీకు తెలిసి ఈ రోజున ఈ గ్రామ సభ కనుక మైసూరావారిపల్లిలో మైసూరావారిపల్లి సమస్య మైసూరావారిపల్లి గ్రామం ఖర్చులు రాష్ట్రమే కాదు ప్రపంచంలోనే ఎక్కడ తెలుగు వాడున్నా వాళ్ళకి అర్థమవుతుంది అంటే ఒక నిజంగా పారదర్శకత జవాబుదారీతనం అంటే ఇదే ఆవిడ క్లీన్గా చెప్పారు అలాంటిది మీకు దాదాపు నలభై ఒక్క వేల కోట్లు ఖర్చు పెట్టారు మన డబ్బు అది గత ప్రభుత్వ నాయకులు డబ్బు కాదు మన డబ్బు అది మన శ్రమ మన రక్తం ధారపోస్తే వచ్చిన డబ్బు అది ఆ డబ్బును ఎవరు పట్టించుకోలేదు ఈ రోజు మీరు అంటారు ఉద్యోగాలు లేవు మాకు గ్రౌండ్ లేదు మనకి అది కనీస ధర్మం కదా మనకి స్కూల్స్ కట్టేస్తాం బిల్డింగ్లు కట్టేస్తాం కానీ పిల్లలు ఆడుకోవడానికి శారీరక దృఢత్వం పెంచుకోవడానికి ప్లే గ్రౌండ్ లేదంటే నేను నిజంగా ఆశ్చర్యపోయాను కలెక్టర్ గారిని ఒకటే అడిగాను అసలు ఎంత భూమి ఉంది పంచాయతీ కింద అంటే ఎన్నో సెంట్లు భూమి ఎన్ని సెంట్లు సార్ చెప్పారు ఎనిమిది కరెక్ట్ కదా పంచాయతీ కింద నేను అనుకున్నాను ప్రతి పంచాయతీ కనీసం ఒక పాతిక నలభై ఎకరాలు భూమి ఉంటుంది అనుకుంటే ఎనిమిది సెంట్ల భూమి మాత్రమే ఉంది ఎనిమిది సెంట్లు ఏమి ఇవ్వగలని చెప్పండి బిల్డింగ్లు కట్టుకోవడానికి కనీసం ఒక దాదాపు ఎంతది ఎనిమిది సెంట్లు ఎన్ని గజాలు నాలుగు వందల యాభై గజాలు మాత్రమే మనకి ప్రభుత్వ స్థలం ఉంది రైల్వే కూడూరులో ప్లే గ్రౌండ్ నుంచి ఎక్కడి నుంచి తెస్తాం హాస్పిటల్ కావాలంటే ఎక్కడి నుంచి తెస్తాం నాకు నిజంగా అనిపించింది అసలు ప్రభుత్వానికి ఆస్తులు ఉండాలి కదా ఏ పంచాయతీకైనా మీ అంది మీకు ఎందుకు గ్రామసభ పెట్టానంటే మీ గ్రామానికి ప్రభుత్వానికి సంబంధించిన నేల ఉండాలి భవిష్యత్ అవసరాలకి అందరూ ఇష్టారాజ్యంగా తవ్వేసుకోవడానికి కాదు ప్రభుత్వానికి ప్రతి పంచాయతీకి నేను ఈ రోజున మీకు మాటిస్తున్న ప్రతి పంచాయతీకి దాని సొంత భూమి ఉండాలి అన్య ప్రాంతం కాకుండా మీకు బల్ల బుద్ధి మరీ చెప్తానా మేము కాపాడతాం అవసరమైతే ప్రభుత్వ భూముల్ని కబ్జా చేసే వాళ్ళకి ప్రత్యేకంగా గుండా కొత్త గుండా యాక్ట్ కూడా ఓపెన్ చేస్తాం ఎక్కడికి వెళ్తాం చెప్పండి అన్ని ప్రైవేట్ పరం అయిపోతే గత ప్రభుత్వ నాయకులు మాట్లాడే వాళ్ళు కదా క్లాస్ వార్ క్లాస్ వార్ అని క్లాస్ వార్ అంటే ఏంటి ఒకరి దగ్గర మొత్తం సొత్తు ఉండిపోయి మిగతా వాళ్ళని కంట్రోల్ చేయడం ఈరోజు చెప్పండి మైసూర్ వారి పల్లి దగ్గర ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఉండిపోయింది కానీ ఎందుకు ప్రభుత్వ భూములు ఎందుకు లేవు ఇక్కడ రోజున మనకు ఒక నిజంగా ఒక కాలేజీలు లేవు మనకి మనకి కూర్చోబెట్టి ఒక ప్లే గ్రౌండ్ లేదు పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ లేదు ప్రభుత్వ స్థానాలు లేవు ఏమైపోయినాయి అడిగే వాళ్ళు ఎవరు లేరు రోజున గ్రామ సభ తాలూకు ముఖ్య లక్ష్యం ఏంటంటే అసలు మన గ్రామంకి మనకు కావాల్సిన ఏంటి ఏవే ఉన్నాయి ఏ మౌలిక సదుపాయాలు ఉన్నాయి ఏ మౌలిక సదుపాయాలు లేవు ఏం కావాలి భవిష్యత్తులో ఎన్ని మనకి రాబోయే తరాలకి ఏమేమి అవసరాలు ఉన్నాయి మీరందరూ కూర్చొని నిర్ణయం చేసుకుంటే తప్ప ఎందుకంటే వ్యక్తిగత ఆస్తులు ఉండటం వేరు కానీ ప్రభుత్వ పరంగా పంచాయతీకి ఆస్తులు లేకపోతే మీరు ఎంతసేపు ప్రైవేట్ వ్యక్తుల దగ్గర దేహి అని అనాలి ఈ రోజున మైసూరవారి దుస్థితి ఏంటంటే దాతల్ని అడుక్కోవాల్సిన పరిస్థితి ఉంది ప్లేగ్రౌండ్కి ఒక ఇది బేసిక్ కాన్స్టిట్యూషనల్ రైట్ ఇది ఒక బిడ్డ ఆడుకోనే అది హక్కు చదువుతో పాటు ఆడుకునే హక్కు ఉంది ఆ హక్కు కోసం ప్లే గ్రౌండ్స్ లేవు నేను మీకు మాటిస్తున్నా దాతలు కనుక ముందుకు వస్తే నేను డిప్యూటీ సీఎంఓ ఆఫీస్ నుంచి నేను ప్రత్యేకంగా నిధులు సమకూర్చుకొని ఇక్కడ ప్లే గ్రౌండ్ ఏర్పాటు చేసే బాధ్యత నేను తీసుకుంటాం నాకు కొంచెం దాతలు ముందుకు రావాలి